అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలకు సంబంధించినటువంటి రేషన్ పంపిణీ పైన అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి నెల కూడా రేషన్ పంపిణీని ప్రారంభ రేషన్ పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి గత నెల నుంచి కూడా కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. అంటే గతంలో ఉన్నటువంటి రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ వాహనాలను రద్దు చేసి తిరిగి మళ్ళీ కూడా పాత విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే గతంలో మనం ఏ విధంగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకుంటూ ఉన్నామో అదే విధానాన్ని మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ దుకాణాల ద్వారానే గత నెల నుంచి కూడా మనందరం కూడా రేషన్ తీసుకుంటూ ఉన్నాం. మరి తాజాగా జూలై నెల రేషన్ పంపిణీలో ఊహించని రెండు అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. ఇక ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే రేషన్ పంపిణీ చేస్తూ ఉంటే మనకు నిన్నటి రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అనేది మొదలైంది. మరి కేవలం వీరికి మాత్రమే ఈ ఒకటో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ చేస్తారు. తర్వాత వీరికి ఒకటో తారీఖు నుంచి కూడా పదిహేనో తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలకు సంబంధించి రేషన్ పంపిణీలో వచ్చినటువంటి మార్పులేంటి, అలాగే మనకు రేషన్ బియ్యం వద్దంటే డబ్బులు కూడా ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది వీడియో కిందనే. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ గుర్తు పైన నొక్కండి, వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయొచ్చు. వారికి అంటే మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే రేషన్ కార్డులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, ఏ అప్డేట్ కావాలన్నా, పింఛన్లకు సంబంధించి కానీ, ఏ అప్డేట్ కావాలన్నా కూడా మీ Derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే ఇప్పుడే ఎదురుగా మనకు ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ జూలై నెల రేషన్ పంపిణీని నిన్నటి నుంచే ప్రారంభించడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి నెల ఒకటో తారీఖున రేషన్ పంపిణీ చేస్తారు కదా, మరి ఈ నెలలో ఎందుకు ముందుగానే రేషన్ పంపిణీని ప్రారంభించిందని చూస్తే అందరికీ ఇవ్వట్లేదు ఇక్కడ రేషన్ అనేది. కేవలం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగులు అంటే అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, అలాగే మనకు వికలాంగులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రెండు కేటగిరీల వారికి వారు రేషన్ దుకాణానికి వెళ్లకుండానే రేషన్ డీలర్లే వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. మరి గత నెలలోనే ఈ విధానాన్ని అమలు చేస్తున్నా కూడా చాలామందికి అవగాహన లోపంతో చాలామంది వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఈ నెలలో అలాంటి తప్పు జరగకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ముప్పయో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు మరి మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ పంపిణీని చేయాలని చెప్పి డీలర్లను ఆదేశించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి వారు నిన్నటి నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులతో కలిసి ఇక్కడ రేషన్ పంపిణీని అయితే ప్రారంభించారు. మరి మీ ఇళ్ల వద్దకే వస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇది కొన్ని చోట్ల జరుగుతూ ఉంది, మరికొన్ని చోట్ల జరగట్లేదని చెప్పి కూడా చాలామంది చెబుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా ఫిర్యాదు చేయమని కూడా చెప్పింది. ఒకవేళ మీకు రేషన్ డీలర్లు కనుక మీ ఇంటి వద్దకు వచ్చి రేషన్ కనుక ఇవ్వకపోతే మీరు ఫిర్యాదు చేయొచ్చని చెప్పి కూడా ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి అరవై ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి వృద్ధులు, దివ్యాంగులు ఎవరైనా మీ ఇంటి వద్దకు వచ్చి రేషన్ ఇవ్వకపోతే మీరు సచివాలయంలో కానీ అలాగే లేకపోతే మనకు ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు కానీ ఫిర్యాదు చేయవచ్చు ఫోన్ చేసి. మరి ఇక ఈ విధంగా పింఛ రేషన్ పంపిణీ అయితే కొనసాగుతుంది, రేషన్ అయితే తీసుకోండి. ఇక మిగిలినటువంటి వారందరికీ కూడా ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో ఏ విధంగా రేషన్ పంపిణీ జరిగిందో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా రేషన్ దుకాణం ఓపెన్లో ఉంటుంది. మీరు వెళ్ళి రేషన్ తెచ్చుకోండి. మరి గత నెలలో కొన్ని చోట్ల చూస్తే ఒకటి రెండు రోజులు రేషన్ ఇచ్చి తర్వాత మా దగ్గర అయిపోయింది, ఇంకొక చోటకి వెళ్ళి తెచ్చుకోండి అని చెప్పేసి కొన్ని రేషన్ దుకాణాల డీలర్లు అయితే చెప్పడం జరిగింది. మరి ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీరు ఒకటి రెండు తారీఖుల్లోనే రేషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకటి నుంచి ఐదో తారీఖు లోపు రేషన్ తెచ్చుకోండి. మళ్ళీ తర్వాత దాటితే మేము మా దగ్గర అయిపోయింది ఇంకో దగ్గరికి పోండి అని చెప్తారు రేషన్ దుకాణదారులు. మరి ఈ విషయాన్ని మీరు గమనించి రేషన్ పంపిణీలో ఈ మార్పులు అయితే వచ్చాయి. మరి ఇప్పుడు ఎవరైతే వృద్ధులు వికలాంగులు ఉన్నారో మీ ఇంటి వద్దకే వచ్చి రేషన్ ఇస్తారు ఒకటో తారీఖు వరకు. ఒకటో తారీఖు పైన నుంచి మిగిలినటువంటి వారు రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే మనం తీసుకోవాలి. ఈ విధంగా సమూల మార్పులను అయితే తీసుకొచ్చింది. అలాగే మనకి జూలై నెల నుంచే ఎవరైనా సరే మాకు రేషన్ బియ్యం వద్దు అనుకుంటే వారికి కిలోకు నలభై ఆరు రూపాయల చొప్పున ప్రభుత్వం వారికి అకౌంట్లోకి జమ చేస్తామని చెబుతూ ఉన్నారు. చేతికి ఇవ్వరు డబ్బులు అనేది, నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు మీకు ఇరవై కేజీలు వస్తుంటే తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా మీకు అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధానాన్ని ఇంకా మనకు అమల్లోకి తీసుకొస్తామని చెప్పారు, కానీ ఇంకా దీనిపైన మనకి ఇంకా స్పష్టతనివ్వలేదు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికి రేషన్ డోర్ డెలివరీ వృద్ధులు వికలాంగులకు జరుగుతూ ఉంది. మిగిలినటువంటి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ కొనసాగుతూ ఉంది. ఇక రేషన్ వద్దంటే బియ్యం ఇచ్చే అంటే రేషన్ బియ్యం వద్దంటే డబ్బులు ఇచ్చే విధానం పైన ఇంకా మనకు స్పష్టత ఇవ్వలేదు ఇది. మరి దాంతోపాటుగా చాలామంది కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు. మరి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే కొత్త రేషన్ కార్డులను మీ అర్హతలను పరిశీలించి ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు రేషన్ కార్డును పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. కానీ ఇప్పుడు మనకు ఆ విధంగా జరగట్లేదు. కొన్ని సాంకేతిక కారణాలు, ప్రభుత్వం కొన్ని డేటా అనేది ఆన్లైన్ కాకపోవడం, ఇక ఈకేవైసీ చేసుకోని కారణంగా ఇట్లా అనేక కారణాల వల్ల ఏమైందంటే ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగలేదు. మరి ఎంఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉందని, విఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉందని, ఈకేవైసీ not done అని ఇట్లా వాళ్ళు ఏదైతే టీ నెంబర్తో చెక్ చేసుకుంటూ ఉంటే ఈ రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి వారికి ఆ విధంగా అక్కడ మనకు చూపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఇట్లా ఉన్నటువంటి వారంతా కూడా కంగారు పడాల్సిన పని లేదు. ప్రభుత్వం నుంచి ఇంకా మనకు సృష్టమైనటువంటి ఆమోదం రాలేదు. మరికొంతమంది మాకు రేషన్ కార్డు నెంబర్ వచ్చేసింది కదా, రేషన్ తీసుకోవచ్చని అనుకుంటూ ఉన్నారు. మరి అలా తీసుకోవడానికి వీలు కాదు. ఎందుకంటే ప్రభుత్వం అప్రూవల్ ఇవ్వాలి. అప్రూవల్ ఇస్తేనే మీకు అక్కడ ఈ పాస్ మిషన్లో మీ యొక్క రేషన్ అనేది ఎనాబుల్ అవుతుంది. అప్పటి వరకు మీరు రేషన్ అనేది తీసుకోలేరనమాట, కొత్తగా రేషన్ కార్డు నెంబర్ వచ్చిన వాళ్ళు. మరి ఈ విధంగా ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డుల పైన కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల ముప్పయో తారీఖు వరకు కూడా ఎవరైతే ఆల్రెడీ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారంతా కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే వేలు అనేది మీరు పెట్టాల్సి ఉంటుంది రేషన్ దుకాణానికి వెళ్ళి. ఆల్రెడీ ఈకేవైసీ చేసుకున్న వారికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. మరి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక వెంటనే ముప్పయో తారీఖు లోపు రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు మీ పిల్లలు అందరూ కూడా వెళ్ళి వేలిముద్ర అనేది వేసుకోండి. లేకపోతే మీ కార్డు అనేది రద్దు అవుతుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు లక్షలకు పైగా బోగస్ రేషన్ కార్డుదారులు ఉన్నారని, వారందరూ కూడా పథకాల కోసమే ఈ రేషన్ కార్డులు పొందారని, అలాగే రేషన్ మాఫియా కూడా ఎక్కువైపోతుంది ఈ బోగస్ రేషన్ కార్డుల వల్ల అని చెప్పేసి మనకు ప్రభుత్వం గుర్తించి ఈ బోగస్ రేషన్ కార్డులను తొలగించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు రేషన్ కార్డులకు సంబంధించి. ప్రస్తుతానికి ముప్పయో తారీఖు లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారి రేషన్ కార్డులు మాత్రమే యాక్టివ్గా ఉంటాయి. అంటే కోటి ఇరవై మూడు లక్షలకు పైగా ఇప్పటికే మనకు రేషన్ కార్డుల ఈకేవైసీ ఉందని, మిగిలినటువంటి ఇరవై లక్షలకు పైగా మందికి ఈకేవైసీ లేదని, మరి అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇక్కడ లబ్ధిదారులు రేషన్ కార్డు ఉన్న వాళ్ళు సహకరించడం లేదు ఈకేవైసీ పూర్తి చేయడానికి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ముప్పై తారీఖు వరకు అవకాశం ఉంది ఈకేవైసీకి. ఒకవేళ అది దాటితే మళ్ళీ కూడా ఈకేవైసీ గడువు పొడిగిస్తారా లేదా అని చెప్పేసి క్లారిటీ లేదు. కాబట్టి మీరు వెంటనే కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈపాస్ మిషన్లో ఆధార్ ఈకేవైసీకి సంబంధించిన వేలు అనేది పెట్టండి. మరి ఇలా చేస్తేనే మీకు రేషన్ అనేది రావడం జరుగుతుంది ప్రతి నెల. అలాగే రేషన్ కార్డు అనేది ఉంటుంది. మరి రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా జూలై నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్ పైన కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒకటో తారీఖు వరకు కూడా అంటే ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు కూడా వృద్ధులు, దివ్యాంగులకు రేషన్ డోర్ డెలివరీ ఇస్తారు. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా మిగిలినటువంటి రేషన్ కార్డుదారులంతా ఏదో ఒక సమయంలో రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవచ్చు. ఇక మూడోదిగా చూసుకుంటే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టింది, త్వరలోనే పంపిణీ చేస్తారు. అలాగే నాలుగోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బోగస్ రేషన్ కార్డులన్నీ ఏరివేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఇది రేషన్ సంబంధించి తాజా సమాచారం జూలై నెలలో. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.